నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన ఎన్నెల్లో గోదారి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి మాసపత్రికలో మే 2003లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 5 ఏళ్ల తర్వాత ఆ ఊరికి వస్తున్నాడు కిరణ్. అతని మనసు ఉప్పొంగిపోతోంది. తన మిత్రుడు వెంకటేష్ని చాన్నాళ్ల తర్వాత కలుసుకోబోతున్నాడన్న సంతోషం ఒక వంక, గోదావరి తీరాన గంటల తరబడి గడపొచ్చిన ఆనందం మరొక వంకను. పట్టణపు వాతావరణంలో పెరిగిన కిరణ్కి పల్లెలంటే ఎంతో ఇష్టం. అందున గోదావరి ఒడ్డున పైటారేసుకుంటున్న పడతిలా ప్రకృతి అందాలను పుణికిపుచ్చుకుని విలసిల్లే గ్రామాలంటే మరీ ఇష్టం. స్వచ్ఛమైన గాలి, పసిడి నేల, జీవనదీ జలాలు, ఆ వాతావరణమే ఎప్పుడు తలపుకొస్తూ ఉంటుంది. అక్కడ ప్రజలు ఎంత అదృష్టవంతులు అనుకుంటూ ఉంటాడు. యూనివర్సిటీలో తనతో పాటు చదువుకున్న వెంకటేష్ది గోదావరి తీరాన ఉన్న ఒక గ్రామం. 1-2 సార్లు సెలవుల్లో స్నేహితులతో అక్కడికి వెళ్ళి గడిపిన కిరణ్ని అమితంగా ఆకర్షించింది ఆ గ్రామం. గోదావరిలో ఈతలు, ఇసుకలో నడకలు, నది ఒడ్డున గంటల తరబడి కూర్చుని ఊసులు, నావ ప్రయాణం, లంకల్లో పచార్లు ఎన్నటికీ మర్చిపోలేడు తను ఆ అద్భుతమైన అనుభూతిని. పై చదువుల కోసం తాను స్టేట్స్కు వెళ్ళిపోయినా తీరిక దొరికినప్పుడల్లా ఉత్తరాల ద్వారా స్నేహితులు ఒకరినొకరు పలకరించుకుంటూనే ఉన్నారు. అగ్రికల్చర్ చదివిన వెంకటేష్ ఉన్న ఊళ్ళోనే వ్యవసాయ అభివృద్ధికి కృషి చేస్తున్నాడు. ఆ మధ్యనే స్టేట్స్ నుండి తిరిగొచ్చిన కిరణ్ ఎప్పుడెప్పుడు ఆ గ్రామానికి వెళ్దామా, గోదావరిలో బోటింగ్ చేద్దామా అని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఆనందంతో స్నేహితుడిని రిసీవ్ చేసుకున్నాడు వెంకటేష్. స్టేట్స్ వాతావరణం అలవడినట్టుంది, ఒళ్ళు చేశావు అన్నాడు. కిరణ్ నవ్వాడు. అదేం కాదులేరా, వచ్చి 2 వారాలైందిగా, మమ్మీ తన ప్రేమనంతా కూరి కొసరి కొసరి తినిపించిన గోరుముద్దల ప్రభావం అన్నాడు. వెంకటేష్ తండ్రి భూస్వామి, పెద్ద లోగిలి వారిది. గోదావరి పక్కనే ఏరు, ఏటి ఒడ్డున ఇల్లును, చుట్టూ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, మామిడి చెట్లును, ఇంటి ముంగిట ముత్యాల ముగ్గులు, ఆహ్లాదకరమైన వాతావరణం. సిటీలోని భవంతులు ఆ లోగిలి ముందు తీసుకట్టే అనిపించింది కిరణ్కి. స్నేహితుడికి ప్రత్యేకమైన గది అమర్చి అతనికి ఏ ఇబ్బంది కలగకుండా తగు ఏర్పాట్లు చేశాడు వెంకటేష్. పడతుల చూపుల తూపులు తనను గుచ్చుకోవటం కొద్దిగా ఇబ్బందిగానే ఉంది కిరణ్కి. ఎటు కదిలినా తలుపు చాటు నుంచో మరొక చోటు నుంచో తొంగి చూసే అమ్మాయిలని వారి చేతి గాజులు చప్పుళ్లే పట్టిస్తున్నాయి. కొత్తవారి పట్ల పల్లె జనానికి ఉండే సహజ కుతూహలం తానెరిగిందే. అయినా వయసులో ఉన్న అమ్మాయిలు తన వంక దొంగ చూపులు చూడటము, ఎదురు పడితే సిగ్గుల మొగ్గలై తొలగిపోవటము ఏదో వింత అనుభూతిని, డెలికసీని కూడా కలగచేస్తున్నాయి అతనికి.
వెంకటేష్ నవ్వుతూ ముందే హెచ్చరించాడు మిత్రుణ్ణి. ఒరే కిరణ్, పల్లె పడుచులకి కుతూహలం ఎక్కువ. అందులోనూ నువ్వు అమెరికా రిటర్న్ అనేసరికి యాడెడ్ అట్రాక్షన్. ఆ ఇబ్బందిని కొంతవరకు నువ్వు అనుభవించక తప్పదు. అంతేకాదు, పల్లెటూరి పిల్లలకు తెలివితేటలు కొంటెతనము కూడా కొంచెం ఎక్కువే. నిన్నొక ఆట పట్టించగలరు, జాగ్రత్త సుమా అంటూ. అందుకే తలుపులకు గోడలకు అతుక్కుపోయిన కాటుక కన్నులు కనిపిస్తే ముసిముసిగా నవ్వుకునేవాడు కిరణ్. వెంకటేష్కి పెళ్ళై 2 ఏళ్లయింది. భార్య రాజేశ్వరి కలుపుగోలు మనిషి. అన్నయ్య అని పిలుస్తూ కిరణ్కి ఏం కావాలో స్వయంగా చూసుకుంటోంది. వారి పెళ్లికి రాలేకపోయినందున స్టేట్స్ నుంచి అతడు తెచ్చిన గిఫ్ట్స్ ఆమెకెంతో నచ్చాయి. వెంకటేష్ వాళ్ళది ఉమ్మడి కుటుంబం కావటంతో ఆ ఇంట్లో చాలామందే ఉన్నారు. ముఖ్యంగా పెళ్లి కావలసిన అమ్మాయిలు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక ఆరు బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు మిత్రులు. వెంకటేష్ కజిన్స్ కూడా వచ్చి కూర్చున్నారు. వెన్నెల రాత్రులేమో ఆకాశం పిండారబోసినట్లుంది. అంబరంలో చుక్కలు చిలిపిగా కన్నులు గీటి వెక్కిరిస్తున్నట్లున్నాయి. గోదావరి గాలి ఏటి మీదుగా వచ్చి శరీరాలకు హాయిని గొలుపుతోంది. గాలికి ఊగుతున్న కొబ్బరాకులు వింజామరలు పడుతున్నాయి. ఆడవాళ్లంతా లోపల చావిట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అమెరికాలోని ఫాస్ట్ లైఫ్, ఆ మధ్య టపాటపా ఓడిపోతున్న సాఫ్ట్వేర్ జాబులు, ఇలా ఎన్నో టాపిక్స్ మిత్రుల సంభాషణలో దొర్లిపోతున్నాయి. వారి సంభాషణ అనుకోకుండా దెయ్యాలపైకి మళ్ళింది. ఈ 21st సెంచరీలో కూడా దెయ్యాలు భూతాలు నాన్ సెన్స్, వీక్ మైండ్స్ సృష్టించుకునే భయాలు అభూత కల్పనలు అవి అన్నాడు కిరణ్ కొట్టిపారేస్తూ. సెంచరీ ఏదైనా వ్యక్తిగత నమ్మకానికి సంబంధించిన విషయం అది అని వెంకటేష్ అన్నాడు. మోస్ట్ అడ్వాన్స్డ్ అనుకునే అమెరికాలోనే నైట్ హౌస్ లైబ్రరీలో అబ్రహం లింకన్ స్పిరిట్ తిరుగుతోందన్న నమ్మకం ఇప్పటికీ ఉంది కదా అన్నాడు వెంకటేష్ కజిన్స్లో ఒక అతను. నిజమే, సైన్సు సొసైటీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనిషి మూఢనమ్మకాలు కూడా హెచ్చు పెరిగిపోతున్నాయేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అన్నాడు కిరణ్. అవును, లేకుంటే వెస్ట్రన్ ఫిలిమ్స్ అన్నీ భూతాలు పిశాచాల చుట్టూ తిరగవు కదా అన్నాడు మరొక కజిన్. వారి సంభాషణ చావిట్లో కూర్చున్న ఆడవారికి ఆసక్తి కలిగించిందంటానికి నిదర్శనంగా నిశ్శబ్దమైపోయింది అక్కడ. ఇంతెందుకు, మా ఊరే తీసుకో, అప్పుడప్పుడు ఎక్కడో ఒకచోట దెయ్యమో భూతమో కనిపించిందన్న కబురు అందుతూనే ఉంటుంది అన్నాడు వెంకటేష్ నవ్వుతూ. నమ్మేవాళ్ళుంటే సరే, అలాంటి కథలు ఎన్నైనా పుట్టుకొస్తాయి అన్నాడు కిరణ్. తర్వాత టాపిక్ మారింది. ప్రయాణంలో బాగా అలసిపోయి ఉంటావు, పొద్దుపోయింది పడుకో అని స్నేహితుడు అనటంతో తన గదిలోకి వెళ్ళిపోయాడు కిరణ్.
మర్నాడు గోదావరి ఒడ్డుకు వెళ్లారు వెంకటేష్ కిరణ్లు. ప్రశాంతంగా గంభీరంగా ప్రవహించే ఆ నదీమ తల్లిని తనివి తీరా చూసి తన్మయత్వం చెందాడు కిరణ్. నావలో లంకకు వెళ్లారు. సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ ఇసుకలో చాలా దూరం నడిచారు. పచ్చటి ప్రశాంత ప్రకృతికి ముగ్ధుడైపోయాడు కిరణ్. పైన వెన్నెల, చుట్టూ కొబ్బరి చెట్లు, శరీరాలకు సేద తీర్చే చల్లటి గాలి మనసుకు ఆహ్లాదం కలిగించడంతో ఆ రాత్రి ఆరుబయట పడుకున్నాడు కిరణ్. అటువంటి అవకాశము అనుభూతి తనలాంటి పట్నవాసులకు అపూర్వము అపురూపము. రోజంతా అలసిపోయి ఉండటం వల్ల కాబోలు పడుకున్న వెంటనే నిద్ర పట్టేసింది. ఓ రాత్రి వేళ ఎవరో తట్టి లేపినట్లుగా మెలకువ వచ్చేసింది అతనికి. ఎవరూ కనిపించలేదు. వెంకటేష్ సమీపంలో గాఢ నిద్రలో ఉన్నాడు. వాచ్ చూస్తే 10 గంటలైంది. అంబరాన చంద్రుడు మల్లెపూల పాన్పు మీద తారకలతో సయ్యాటలాడుతున్నాడు. పున్నమి వెన్నెల జగతికి వెండి జలతారులు నద్దుతోంది. ప్రకృతి కాంత ప్రియుడి పరిష్వంగంలో తెల్లగా మెరిసిపోతోంది. పగలంతా కాయకష్టం చేసి అలసి సొలసిన పల్లె ఆదమర్చి నిద్రిస్తోంది. గోదావరి హోరు సన్నగా వినవస్తోంది. ఆ ప్రశాంత వాతావరణం చూస్తే కాసేపు ఆ వెన్నెల్లో తిరిగి రావాలనిపించింది కిరణ్కి. ఏటి గట్టున మెల్లగా నడక ఆరంభించాడు. కునికిపాట్లు పడుతున్న కుక్క ఒకటి తలెత్తి అతని వంక చూసి ఏమనుకుందో మళ్ళీ పడుకుని కళ్ళు మూసుకుంది. తన ప్రమేయం లేకుండానే అతని కాళ్ళు గోదావరి ఒడ్డుకు దారితీశాయి. పడవల రేవులో నించున్నాడు కిరణ్. వెన్నెల్లో గోదావరి తెల్లటి వలువలు ధరించిన ప్రౌఢ యువతిలా అనిపించింది. ప్రియుడు పెట్టిన గిలిగింతలకు పుట్టుకొచ్చిన పులకింతల్లా అలలు సన్నటి కిలకిలలతో అలవోకగా సాగిపోతున్నాయి. దూరంగా లంకలు తెల్లగా మెరుస్తున్నాయి. లంకల్లోని కొబ్బరి చెట్లు, తాటి చెట్లు గాలికి తలలూపుతూ నాట్యం చేస్తున్నాయి. మైమరుపుతో ఆ రమణీయ ప్రకృతిలో లీనమైపోయి అలా ఎంతసేపు ఉండిపోయాడో తెలీదు. మువ్వల చప్పుడుకు తేరుకున్నాడు కిరణ్. ఎవరో మెల్లగా అడుగులు వేస్తున్నట్లు కాలి మువ్వల చప్పుడు. అది ఎక్కడి నుంచి వస్తుందోనని చెవులు రెక్కించాడు. గట్టు మించి వస్తున్నట్లు అనిపించి అటువైపు అడుగులు వేశాడు. మువ్వల చప్పుడు ఆగిపోయింది. తాను ఆగిపోయాడు. ఇంతలోనే రావి చెట్టు వెనక నుంచి గాజుల సవడి. ఎవరది పిలిచాడు. సమాధానంగా గాజుల సవడి ఆగిపోయింది. చెట్టు చాటున ఎవరో ఉన్న అనుభూతి. మెల్లగా రావి చెట్టు వైపు నడిచాడు. చెట్టు వెనక నుంచి గాజుల చేతులు బయటకొచ్చి మళ్ళీ చప్పుడు చేశాయి. చటుక్కు నా చేతులు రెండు పట్టుకుని ముందుకు లాగాడతను. ఆ ఊపుకి వచ్చి అతని వక్షానికి అంటుకుపోయింది ఓ యువతి. అతని హృదయ తంత్రులు వేణానాదం పలికించాయి. రెండు హృదయాల స్పందన, శరీరాల వేడి పరవశంలో ముంచి ఏవో లోకాలకు తీసుకుపోయాయి అతన్ని. అయితే అది క్షణికం మాత్రమే. త్రుళ్ళిపడి ఆమెను వదిలేశాడు. దూరంగా జరిగి తల వంచుకుందామే సిగ్గుతో ముఖం ఎరుపెక్కటంతో.
ఆ వేళప్పుడు గోదావరి ఒడ్డున ఒంటరిగా ఉన్న ఆ యువతిని చూసి ఓ క్షణం తొట్టుపడ్డాడు కిరణ్. వెన్నెల్లో ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తోంది. 18 ఏళ్ల పడుచు, చామన ఛాయ, చక్రాల్లాంటి కాటుక కళ్ళు, అందమైన రూపం, పాలమీగడలాంటి తెల్లటి పరికిణి ఓణి ధరించింది. విరబోసుకున్న పొడవాటి నల్లటి కురులు ఎత్తైన ఆమె పిరుదుల మీద నాట్యం చేస్తున్నాయి. సంపెంగల సువాసన, వదనంలో బేలతనం. ఎవరు నువ్వు? ఆశ్చర్యంతో అడిగాడు. గోదారి అందామె మెల్లగా. ఆమె మృదు మధుర స్వరం అతని వీణుల్లో తేనెల సోనల్ని ఒలికించింది. ఈవేళప్పుడు ఎక్కడెందుకున్నావు? జవాబు ఇవ్వలేదామె. ఓసారి అతని కన్నుల్లోకి చూసి ముందుకు కదిలింది. కాళ్లకున్న మువ్వలు సన్నగా సర్దు చేస్తూ ఉంటే అతన్ని దాటి గోదావరి వైపు నడిచింది. హఠాత్తుగా అనిపించింది అతనికి, ఆమె నదిలో దూకి ఆత్మహత్య చేసుకోదు కదా అని. అదిరిపడి ఆగు అని అరిచి ఆమె వెనకే వెళ్ళాడు. ఆగలేదామె. అలాగని నీళ్లల్లోకి దిగలేదు. నది ఒడ్డునే ఇసుకలో నడకను ఆరంభించింది. అతను పిలుస్తున్నా వినిపించుకోకుండా ఏదో ట్రాన్స్లో ఉన్నదానిలా మెల్లగా నడుస్తూనే ఉంది. విస్తుపోతూ ఆమె వెనకే అడుగులు వేశాడతను. ఆమెను చూస్తూ ఉంటే అతని బుర్రలో ఎన్నో సందేహాలు, ప్రశ్నలును. ఆమె మనిషేనా లేక? తన పిచ్చి ఊహకి తనకే నవ్వొచ్చింది. దెయ్యాలు పిశాచాలు నాన్సెన్స్ అనుకున్నాడు. తన మదిలో ఇటువంటి ఆలోచన మెదలటమేంటి, అబ్సర్డ్ అనుకున్నాడు. ఆమె నడుస్తూ ఉంటే రాయంచకు నడకలు నేర్పింది ఆమెనేమో అనిపించింది అతనికి. పిడికిట్లో ఇమిడే ఆమె నడుము మెలికలు తిరుగుతూ ఉంటే పారుతున్న సెలియారు గుర్తుకొచ్చింది. గాలితో సయ్యాటలాడుతున్న పైట నావను నడిపించే తెరచాపలా ఉంది. అల్లరిగా ఎగురుతున్న కురులు వలసపోతున్న తుమ్మెదల గుంపుల్లా ఉన్నాయి. ఆ రమణి అందానికో ఆకర్షణకో వసుడైన కిరణ్ తనకు తెలియకుండానే ఆమెను అనుసరించాడు. ఆమె ఉన్నట్టుండి తూలి పడబోయింది. వెన్నంటి వస్తున్న కిరణ్ చటుక్కున పొదివి పట్టుకున్నాడామెను. అతని బాహుల్లో బందీ అయిన ఆమె శరీర లావణ్యం స్పర్శ మాత్రంగానే షాక్ కొట్టించింది అతనికి. ఆమె మేని సువాసనలు అతనికి మత్తెక్కించాయి. అరమోడ్పు కళ్లతో తనువులు మరిచి పరిసరాలను విస్మరించి ఆ విరించి తమ కొసగని వరంలా ఎంచి మనసులను పెనవేసుకుని అలా ఎంతసేపు ఉండిపోయారో తెలియదు వాళ్లకు. ఉన్నట్టుండి ఏదో పిట్ట కూయటంతో ఉలిక్కిపడి విడిపోయారు. ఏం జరిగిందో అతను గ్రహించే లోపునే అతన్ని చటుక్కుని వెనక్కి తోసేసి వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయిందామె. ఆ ఊపుకు ఇసుకలో వెల్లికలా పడిపోయిన కిరణ్ తెల్లబోయాడు. లేచి గోదారి ఆగు అంటూ ఆమె వెనకే వెళ్ళాడు. ఆగలేదామె. పరుగులాంటి నడకతో ఏటొడ్డుకు చేరుకుంది. గబగబా ఆమెను అనుసరించాడు అతను. ఇసుకలో నడిచే అలవాటు లేనందున ఆమెను అందుకోలేకపోయాడు. ఆమె వెనుదిరిగి చూడకుండా వేగంగా ముందుకు సాగిపోయింది. ఆమె వెనకే వెళ్ళాడు అతను. తాము వెంకటేష్ ఇంటి ప్రాంతాల్లో ఉన్నట్లు అతను గ్రహించేసరికి అదృశ్యమైపోయిందామె.
పరిసరాల్లో ఎంత వెతికినా కనిపించలేదు. ఎంత హఠాత్తుగా ప్రత్యక్షమైందో అంత హఠాత్తుగానూ ఆమె అదృశ్యం కావటం ఆశ్చర్యం గొలిపింది కిరణ్కి. ఆమె గురించి ఆలోచిస్తూ ఆమె మిగిల్చిన అనుభూతిని నెమరు వేసుకుంటూ నిద్రకు ఉపక్రమించాడు. మర్నాడు ఆ సంఘటన గురించి ఆలకించిన వెంకటేష్ ఆశ్చర్యపోయాడు. నువ్వు చెప్తున్నది నిజమా అన్నాడు నమ్మలేకపోతున్నట్లు. లేక కలగన్నానంటావా? కిరణ్ చిరుకోపంతో అన్నాడు. అది కాదురా, నువ్వు చెప్పిన యువతి పోలికలు గోదారికి సరిపోయాయి మరి అన్నాడు వెంకటేష్. ఎస్, అదే, తన పేరు గోదారి అందామే అన్నాడు కిరణ్ జ్ఞాపకం చేసుకుంటూ. ఎవరామె? గోదారి మా ఊరి ఆడపడుచు. ఓ పొరుగురి యువకుడి ప్రేమలో పడి మోసపోయిన పిల్ల. అవమానం భరించలేక గోదావరిలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఇది జరిగి 5 ఏళ్లయింది చెప్పాడు వెంకటేష్. ఉలిక్కి పడ్డాడు Kiran. No, I can't believe, don't say. రాత్రి నేను చూసింది దెయ్యాన్నా అన్నాడు దాదాపు అరిచినట్లుగా. That's exactly the case my friend అన్నాడు వెంకటేష్. నువ్వు నమ్మవని తెలిసే ఆ విషయం చెప్పడానికి సంశయించాను అన్నాడు. ఓ షీట్ అన్నాడు కిరణ్ విసుగ్గా. కాదురా, నువ్వు చూసిన అమ్మాయి గోదావరి అనటంలో సందేహం లేదు. లేకుంటే ఏ ఆడపిల్లైనా ఆ వేళప్పుడు అక్కడ ఎందుకు ఉంటుంది? పైగా గోదారి నీటిలో పడి చనిపోయింది కూడా పడవల రేవులోనే. అప్పుడు ఆమె ఒంటి మీద ఉన్నవి తెల్లటి దుస్తులే. అప్పుడప్పుడు అలా ఎవరో ఒకరికి ఆమె కనిపిస్తూనే ఉంటుందంటారు అన్నాడు వెంకటేష్. కిరణ్కి అంతా అయోమయంగా అనిపించింది. రాత్రి తను చూసింది దెయ్యం అంటే నమ్మబుద్ధి కావటం లేదు. ఆ స్పర్శ, ఆ హృదయ స్పందన, ఆలింగనం, లావణ్యం, స్వరం, they are so real. ఆమె మనిషి అని అనిపిస్తోంది. ఎవరు ఎన్ని కథలు చెప్పినా కాదని ఎలా నమ్మగలడు? సారీరా, నువ్వెంత చెప్పినా ఆమె మనిషి కాదంటే నా మనసెందుకు అంగీకరించడం లేదు అన్నాడు మిత్రుడితో. ఆ తర్వాత అక్కడున్న 2 రోజులు ఆ యువతి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని చూశాడు కిరణ్. ఆమె తనకు కలిగించిన అనుభూతిని గురించి ఆలోచిస్తూ. అతడి కోరిక ఫలించలేదు. 2 రోజుల తర్వాత తిరుగు ప్రయాణమైన కిరణ్కి ఆప్యాయతతో వీడ్కోలిచ్చారంతా. ఏటి ఒడ్డును నడుస్తూ ఉంటే ఆనాటి అనుభవమే మదిలో మెదిలింది కిరణ్కి. అయితే వెళ్ళిపోతున్న కిరణ్ని చాటు నుంచి చూస్తున్న వెంకటేష్ కజిన్ అపర్ణ కాటుక కళ్లల్లో నీరు నిలిచింది. దెయ్యాల గురించి మీ సంభాషణ ఆలకించి దెయ్యాలు లేవన్న మీ వ్యక్తిత్వాన్ని పరీక్షించాలన్న ఆకతాయితనంతో ఆ రాత్రి గోదావరిలా వచ్చి మిమ్మల్ని ఆట పట్టించబోయిన నాకు మీరు అందించిన అనుభవం ఎదురు చూడంది, అపూర్వమైనదిను. ఆ మధుర స్పర్శను, ఆ గుండెల చప్పుళ్లను, జీవితంలో మరపురాని మరువలేని ఆ మధురానుభూతిని నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను. దాన్ని అందించిన మీరు కలకాలం గుర్తుండిపోతారు నాకు. Good bye friend. స్వాగతంలా అనుకోబోయి అప్రయత్నంగా పైకే అనేసిందామె.
ఆమె వెనకే వచ్చిన రాజేశ్వరి, మీ చెల్లెలు నాకంతా చెప్పేసిందిలే. ఆ రోజు రాత్రి కిరణ్ని ఆట పట్టించిన ఆడదెయ్యం నువ్వేనన్న సంగతి మీ అన్నయ్యకు తెలిసిపోయింది. ఈ చిలిపి దయ్యాన్ని తన మిత్రుడికి శాశ్వతంగా అంటకట్టే ప్రయత్నంలో ఉన్నారాయన అప్పుడే అంది నవ్వుతూ ఆమె తల నిమురుతూ. మొదట తెల్లబోయినా అంతలోనే విషయం ఆకళింపు కావటంతో బొగ్గల్లో సిగ్గులు నిగ్గుదేరగా పో వదినా అంటూ ముఖం అరచేతుల్లో దాచుకుని అక్కడి నుంచి తుర్రుమంది అపర్ణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.